హలో అండి, మీకు ఈరోజు పులుసు ఎలా వండాలో చూపిస్తాను. చిలకడ దుంప కోడిగుడ్డు పులుసు ఎలా వండాలో చూపిస్తాను. చిలకడ దుంపలండి, టమాటా, దోసకాయ, పచ్చిమిర్చి, ములక్కాయ, సొరకాయ ముక్కలు. ఈ సొరకాయ ముక్క, ఇదే దోసకాయ. కొంచెం ఇలా పెద్ద సైజు ఉల్లిపాయ, మామూలుగా ఈ చిన్నగా కొంత ఉల్లిపాయ, 2 ఉల్లిపాయలు ఇవి, ఒక ఉల్లిపాయ అది పెద్ద ఉల్లిపాయ. కోడిగుడ్లండి, అల్లం, అల్లం కాదు వెల్లుల్లి, వెల్లుల్లి కొంచెం కచ్చాపిచ్చాగా దంచాము. పొయ్యి వెలిగించి బాణీలో కొంచెం నూనె వేసాము. ఇవి ముందుగా ఉల్లిపాయని వేద్దాం, బాగుంటుంది. టమాటాలు కూడా కొంచెం పచ్చి వాసన పోయేదాకా కొంచెం వేగనిద్దాం. టమాటా మగ్గుతానికని కొంచెం మూత పెట్టాను. ఇప్పుడు మిగతా దోసకాయ ముక్కలు, క్యారెట్, ములక్కాయ ముక్కలు, సొరకాయ ముక్కలు అన్నీ వేసేసాము. ఇంకా ఇవి చిలకడ దుంప ముక్కలు. చివరిగా వంకాయ, కోడిగుడ్డుని చివరేద్దాము. వంకాయ ముక్కల్ని నీళ్ళల్లో కోసి ఇది చేసింది నల్లబడకోకుండా తీసి వంకాయ ముక్కలు వేస్తాం.
ఇప్పుడు వంకాయ ముక్కలు వేసాం కాబట్టి పసుపు, ఉప్పు కల్లుప్పు, పసుపును కూడా వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఉప్పు అయిపోతే కనుక కండెక్కుతుంది కాబట్టి వెంటనే కూడా ఉప్పు వేసుకోవాలి. 2, 3, 4 స్పూన్లు ఉప్పు వేసాం. కారం కూడా వేద్దాం. 2 స్పూన్లు కారం వేద్దాం, పచ్చిమిర్చి వేసాం కాబట్టి. ఇదంతా కొంతసేపు కోడిగుడ్లు కూడా వేసి పులుసు వేసి ఉడకనిచ్చిన తర్వాత అప్పుడు కొంచెం బెల్లం వేసుకుందాం. ఇష్టం ఉండాలి ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ వేసుకోవచ్చు. పులుసు బాగా కలిపిన తర్వాత పులుసు పోద్దాం. ఈ చింతపండుని గుజ్జులాగా పిసికి పులుసుగా ఇది చేసాము. దాన్ని కొంచెం మనం గుజ్జుకో మనకు కావలసినంత నీళ్ళు, పులుసు ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు అడుగున గసిలాగా ఉంటుంది, అది రాకుండా చూసుకోవాలి. గుడ్లు కూడా వేసేద్దాం ఇప్పుడు. గుడ్డుకు కూడా అండి అక్కడక్కడక్కడ ఘాటు పెట్టాం, అప్పుడు పులుసు దాంట్లో దిగి బాగుంటుంది. కొంచెం ఇలా అయిన తర్వాత కొంచెం ఉప్పు చూసుకుంటే, ఉప్పు కారం చూసుకుంటే చూసుకుని కావాలంటే వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు తక్కువైందండి, ఒక స్పూన్ ఉప్పు వేసాము. బెల్లం కూడా వేసేస్తున్నాము. బెల్లం ఎవరిష్టం వాళ్ళదండి, తీపి ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు బెల్లం కూసుకొని తీసుకుంటే చాలు. మేము కొంచెం తీపి తింటాము, అందుకని బెల్లాన్ని దీంతో ఇంత వేస్తున్నాను.
ఇదంతా ముక్కలన్నీ ఉడికిన తర్వాత మనం మామూలు మూత అయినా పెట్టుకుంటే కొంచెం ఎక్కువసేపు పడుతుంది. కుక్కర్ మూత పెట్టుకుంటేనేమో కొంచెం సేపట్లో ఉడుకుతుంది. మన ఇష్టం అది.
ఎల్లుల్లిపాయ, మిరపకాయలు, తిరుమాత దినుసులు వేసుకుందాం. ఇంగువ మెయిన్ ముఖ్యమైన పులుసుకి.
నూనె కాగింది. తడి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, సరిపడా కాగనివ్వాలండి. మనము తిరమాతని ఓకే మాడగొట్టుకుంటే టేస్ట్ ఉండదు, సరిపడా కాగనిచ్చుకోవాలి. కరివేపాకు వేద్దాం. ఇంగువను కూడా వేద్దాం. తిరమాత కాలిందండి. మనం ఇప్పుడు ఆ పులుసుని దీంట్లో కొంచుకుందాం. ఉండు. కొంచెం అక్కడక్కడ తెల్లగా ఉన్నాయండి, కొంచెం వేగనిచ్చి అంటే వీడియోలో చూస్తా అంటే కనుక కొంచెం కాలినట్టుంది, కానీ కొంచెం కొంచెం వేగాలి పప్పు, మాడకుండా కొంచెం కలర్ వచ్చేదాకా కొంచెం వేయించుకోవాలి. వేగిందండి. ఇప్పుడు ఆ పులుసుని చూసారా, అన్నీ ఉడికిపోయినాయి. కొంచెం 2 నిమిషాలు కనుక పొయ్యి మీద ఉంచి ఈ కొత్తిమీరని కూడా వేసేస్తే రెడీ అయిపోయిందండి కోడిగుడ్డు చిలకడదుంప పులుసు. అంటే మిగతా అన్నీ మెయిన్ దీంట్లో కోడిగుడ్డు చిలకడదుంప, మిగతా అన్నీ కూడా మనము ఇంట్లో ఉన్నదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, వంకాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయతో పాటు కోసుకుంటే గుజ్జుగా ఉంటుందని వేసాను. ములక్కాయలు, ఇలా అన్ని రకాల ముక్కలు వేసుకునండి. కోడిగుడ్లు కూడా ఈ పులుసులో ఉడకటం వలన కోడిగుడ్లకి పులుసు వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి చూడండి పులుసుని, మీరే అంటారు చాలా టేస్టీగా ఉందని. Thank you all.